తెలంగాణలోని భారీ ప్రాజెక్టులలో ఒకటైన నిజామాబాద్ జిల్లా పోచంపాడులో గల శ్రీరాంసాగర్ రిజర్వాయర్ను జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ సందర్శించారు. ఏకధాటిగా కురుస్తున్న భారీ వర్షాలకు పెద్ద ఎత్తున ప్రాజెక్టులోకి చేరుతున్న వరద ప్రవాహాన్ని పరిశీలించారు. రిజర్వాయర్లో నీటి మట్టాన్ని పరిశీలించి ప్రాజెక్టుకు చెందిన అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎస్ఆర్ఎస్పీ పూర్తిస్థాయి నీటి మట్టం పది వందల తొంభై ఒకటి అడుగులు కాగా ఎనభై టీఎంసీలకు గాను ప్రస్తుతం పది వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది అడుగులు, డెబ్బై రెండు పాయింట్ ఆరు టీఎంసీల వద్ద నీరు నిలువ ఉందని అధికారులు తెలిపారు. పరివాహక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తుండటంతో ఎగువ ప్రాంతాల నుంచి ప్రస్తుతం రెండు లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుందన్నారు. దీంతో నలభై ఫ్లడ్ గేట్ల ద్వారా దిగువ గోదావరిలోకి లక్ష అరవై మూడు వేల క్యూసెక్ల నీటిని వదులుతున్నామని కలెక్టర్ వివరించారు. పరిస్థితి పూర్తిగా అదుపులోనే ఉందని ఆయా శాఖల అధికారులను అప్రమత్తం చేసి క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నామని తెలిపారు. దీనిపై కలెక్టర్ స్పందిస్తూ ప్రస్తుత లెవెల్ వద్ద నీటి నిల్వలను మెయింటైన్ చేస్తూ ఎగువ నుండి వస్తున్న ఇన్ఫ్లోకు అనుగుణంగా వరద జలాలను దిగువకు విడుదల చేయాలని ఆదేశించారు.
ఆవ్ ఆవ్. మిస్ కాల్ చేసిండే. పోదామా?
అలాగే ఫ్లడ్ ఫోటోలు తీసుకున్నా
మీదికి ఎక్కినాం,
ఫ్లడ్ రెండు ఫోటోలు తీసుకున్నా.
మీదికి ఎక్కినా.
వస్తున్నా వస్తున్నా ఏర్పడతలేదు సరిగా.
సో మనకి నిజామాబాద్ జిల్లాలో లాస్ట్ త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా రెయిన్ఫాల్ ఉంది. సో జిల్లా ప్రజలందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి. మనకి మన జిల్లాలో ఉన్న ట్యాంక్స్ కూడా ఆల్రెడీ చాలా వరకు సర్ప్లస్ ట్యాంక్స్ ఉన్నాయి. అదర్వైజ్ హండ్రెడ్ పర్సెంటేజ్ మనకి ట్యాంక్స్ నిండాయి కాబట్టి సో ప్రజలు కూడా అంటే ట్యాంక్స్ దగ్గరికి ఫిషింగ్ యాక్టివిటీస్కి కానీ అదేవిధంగా స్విమ్మింగ్ యాక్టివిటీస్ టేకప్ చేయకూడదు. అదేవిధంగా మనకి జిల్లాలో కూడా ఒక థర్టీ టూ హౌసెస్ వరకు పార్షియల్గా డ్యామేజ్ అయ్యాయి. వాటిని కూడా మనము ఆ రిలీఫ్ క్యాంప్స్కి తరలించడం జరిగింది ఆ ప్రజలను కూడా. ఇప్పుడు మనకి పైనుండి వస్తున్న ఇన్ఫ్లోస్ ఎక్కువగా ఉండడం వల్ల ఎస్ఆర్ఎస్పి కూడా మనము ఆల్రెడీ వాటర్ రిలీజ్ అనేది చేయడం జరిగింది కాబట్టి కిందన డౌన్ స్ట్రీమ్లో ఉన్న మెండోరా, మనకి మోర్తాడు, ఎర్రగట్ల, కమ్మర్పల్లి మండలాల ప్రజలు కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి. అది ఆల్రెడీ అధికార యంత్రాంగాన్ని కూడా మేము చెప్పడం జరిగింది. సో ఈ గోదావరి ఫ్లోస్లో కూడా అంటే స్విమ్మింగ్ కానీ అదేవిధంగా ఫిషింగ్ యాక్టివిటీస్ టేకప్ చేయకూడదు. అదేవిధంగా మనకి ఎస్ఆర్ఎస్పి ఏదైతే బ్యాక్ వాటర్స్ ఉన్నాయో నవీపేట, నందిపేట, డొంకేశ్వరి మండల్స్ వాళ్ళు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలని మీడియా ద్వారా కోరుకుంటున్నాము. ఏమైనా ఇష్యూ ఉన్నా కూడా మనకి కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఉంది, సో ఫోన్ చేయొచ్చు. అదర్వైజ్ మనకి రెవెన్యూ, పంచాయతీ, పోలీస్ యంత్రాంగం కూడా విలేజెస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా ఏమైనా ఇష్యూ ఉంటే ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేయమని కోరుకుంటున్నాం.